హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనకైతే వేదశ్రీ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాం ప్రజెంట్ అయితే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మనకి ఇక్కడ అయితే ఒక పది ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయట మనకైతే చూడొచ్చు. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ గిరి ఉంది, గిరి ల్యాండ్ ఉంది, మనకైతే హెచ్ఎఫ్ ఉంది, హెచ్ఎఫ్ క్రాస్ ఉంది, జెర్సీ ఉన్నది. అండ్ ఇవాళ నాలుగు రకాల బ్రీడ్ అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ మనకైతే. ఇక్కడ ఇవాళ ప్రైస్ వచ్చేసి డెబ్బై వేల నుంచి అయితే ఉన్నాయి. డెబ్బై వేల నుంచి ఒక లక్ష ఇరవై వేల వరకు అయితే ఉన్నాయి అనమాట మనకైతే. అండ్ మనకి ఫస్ట్ అయితే నా వీడియో వచ్చే ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అండ్ రైతులు వచ్చే వాళ్ళు వస్తారు, ఆవులు అయితే కొనుగోలు చేసే వాళ్ళు చేస్తూ తీసుకెళ్ళిపోతారు. అండ్ ఫస్ట్ నా వీడియో అయితే ఖచ్చితంగా లైక్ కొట్టండి. ఇప్పుడు మనం అయితే వేదశ్రీ డైరీ ఫామ్ ఉన్నాం. అన్న, మన తానా ఏ వారం వస్తుందన్న?
గురువారం వస్తాయి, సోమవారం వస్తాయి.
గురువారం సోమవారం. ఓకే, ప్రతి వా- గురువారం సోమవారం వస్తాయి కన్నా. ఏ అంటే ఎన్ని బ్రీడ్ లోడ్ దిగుతాయి అన్న?
ఏ పక్కన
పది పది వస్తాయి.
బ్రీడ్ అన్న ఏమేమి వస్తాయి అన్న?
హెచ్ఎఫ్ వస్తాయి, హెచ్ఎఫ్ క్రాస్ వస్తాయి, జెర్సీ వస్తాయి.
జెర్సీ వస్తాయి. ఓకే, మన తానా స్టూడియో వస్తున్నా, పాలిచ్చేటి వస్తున్నాయా?
దసినే
ఇప్పుడు ఈయన్నే రెండు ఉన్నాయి, సూడివి ఆరు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
ఓకే, ఇచ్చేటి అయితే రెండు ఉన్నాయి. ఓకే, ప్రజెంట్ అయితే ఇప్పుడు ఎన్ని తల నుంచి వస్తాను మన తానా?
అన్ని నాలుగు పండ్లు ఆరు పండ్లే వస్తాయి.
నాలుగు పండ్లు ఆరు పండ్లు. ఓకే, ప్రజెంట్ అయితే మనకైతే ఇక్కడ మనకు దా- అంటే ప్రైజ్ ఎంత నుంచి ఉంటాయి అన్న?
సైజు ఎనభై నుంచి ఒకటి ఇరవై దాకా.
నాకు ఇరవై వేల నుంచి ఒక లక్ష ఇరవై వేల వరకు ఉంటాయి అన్న. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనది అడ్రస్ చెప్పండి అన్న మన డైరీ ఫామ్ కి.
షాద్ నగర్ కేశంపేట రోడ్,
ఓకే, చార్మినార్ కేశంపేట అన్న. మనకి ఇది చౌరస్ నుంచి ఎంత వస్తాను ఇక్కడ?
చౌరస్తా నుంచి రెండు కిలోమీటర్లు వస్తుంది.
అంటే మండలం వస్తుందన్న?
ఫరూఖ్నగర్ మండల్, రంగారెడ్డి, తెలంగాణ.
ఓకే, జిల్లా తెలంగాణ కదా? ఓకే, హైదరాబాద్ నుంచి ఎంత వస్తుండొచ్చు అన్న అందాడ?
హైదరాబాద్ నుంచి యాభై వస్తుంది.
యాభై వస్తుంది. ఓకే, మన దాని ప్రస్తుతానికి ఇప్పుడున్న బ్రీడ్ అయితే HF HF cross
HF cross ఉన్నాయి, గిరి ఒకటి ఉంది, గిరి క్రాస్ ఒకటి ఉంది.
జీరో ఒకటి. ఓకే, మనకి చూడొచ్చు. ప్రజెంట్ అయితే ఈ- ఈ వారం ఎంత నుంచి అన్న ధరలు?
ఈ వారం డెబ్బై నుంచి ఒకటి పది దాకా ఉన్నాయి.
డెబ్బై వేల నుంచి అన్న. ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే. అన్న ఇది ఏం బ్రీడ్ అన్న? ఫస్ట్ హాఫ్ కదా, హెచ్ఎఫ్ అన్న.
ఇది హెచ్ఎఫ్
ఎన్ని పళ్ళతో ఉందన్న?
ఆరు పండ్లతో
ఆరు పళ్ళతో ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. ఇప్పుడు అయితే రెండు అవుతా కన్నా.
రెండోది
ఓకే, మనకి చూడొచ్చు మనకైతే ఇప్పుడు అయితే రెండు అవుతా అంట. మనకి మిల్కింగ్ ఎంత వరకు ఎత్తుతున్నా దీని అయితే?
పూటకు పన్నెండు పదమూడు ఇస్తొచ్చిన.
ఓకే, అయినా ఇప్పుడు ఏంటంటే మన రైతుల మంటనే సరిగ్గా ఉండదు ఒక మాట.
అవును,
ఓకే, ఎంతవరకు చెప్తుంది అందాడా?
పూటకు పన్నెండు పన్నెండు ఇస్తుంది
ఓకే, మనకి చూడొచ్చు. మనకు ఇది మనకైతే ఆరు పళ్ళతో ఉంది అన్న ఇది.
ఆరు పండ్లతో.
ఓకే, డెలివరీ అయిపోయిందా అన్న ఇది?
అవునా?
డెలివరీ అయిపోయిందా?
కాలే, ఇంకా నాలుగైదు రోజులు ఉంటుంది.
అవ్వలేదు. ఫ్రెండ్స్ సన్కార్డ్ కూడా బాగుంది మనకైతే. నాలుగైతే సమానం ఉన్నాయి చూడండి. అండ్ ప్రజెంట్ అయితే హైట్ చూడండి, బ్రీడ్ చూడండి, దీన్ని ఇగో మంచి కంటే హైట్ ఉంది మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే అండ్ గట్టిగా మంటలు చేస్తే ప- పన్నెండు పన్నెండు లీటర్లు తీయొచ్చు. ఓకే, మనకి దీని ధర కూడా మనకి అంటే ధర అయితే మనకైతే దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తుంది, అన్నకైతే కాల్ చేయండి. ప్రస్తుతానికి అయితే ఇక్కడ అయితే అండ్ డెబ్బై నుంచి అయితే ఉంది ఈ వారం అయితే చూడొచ్చు.
దాన్ని పట్టుకోవచ్చు.
రెండవ కథ పనా
ఇది మూడో ఈత వచ్చింది. ఇది
ఫ్రెండ్స్? ఇప్పుడు ఇంతే అంటే కడలు వేస్తుంది అన్న ఇప్పుడు
కడలు వేసింది చూడావు నేను ఉంది.
చూడావు. ఓకే, ఈయన ఉందంట మనకైతే. ఇప్పుడు ఆ ఆరు పళ్ళ మీద కడలు వేస్తున్నా ప్రజెంట్ అయితే. ఇది breed HF HF cross అన్న?
HF cross
HF cross. ఇక ప్రజెంట్ అయితే చూడొచ్చు. కానీ మనకి దీ- దీని డేట్ అయితే మిల్కింగ్ ఒకసారి అయితే అడుగుదాము. అంటే ఎంతవరకు ఎట్టుకొచ్చాను గట్టిగా మెయింటైన్ చేస్తే ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో అయితే పెట్టుకోవచ్చు అంట.
ఎనిమిది ఎనిమిది తొమ్మిది వరకు ఇస్తుంది.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఒకసారి అయితే చూద్దాం. మనకి ఇగో చూస్తారు కదా, ఇదేంటంటే ఇది మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతుంది అనమాట. ఇంత టైట్ అయితే చేస్తాను అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ గట్టే మెయింటైన్ చేస్తే ఎంతవరకు ఇవ్వచ్చా అందాడా?
అదే తొమ్మిది పది వన్ లోపలనే.
తొమ్మిది నుంచి పది మధ్యలో ఇవ్వచ్చు. ఇప్పుడు ఇంత మూడు అవుతా కదా.
మూడు ఐదు ఉంటుంది.
ఓకే, ఏమైనా ధర చెప్పగలుగుతావా అన్న?
గ్యారంటీగా వస్తే లక్ష ఐదు వేలు చెప్తున్నా, ఇక్కడికి వస్తే తగ్గుతుంది కూడా.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకి ఏంటంటే ఇక్కడ వచ్చి మాట్లాడి తగ్గుతా అంటే ఇప్పుడు అయితే ఈ వారం వచ్చేసి డెబ్బై వేల నుంచి ఒక లక్ష ఇరవై వేల వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఈ వారం అయితే వేదశ్రీ డైరీ ఫామ్ అయితే చూడొచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇగో ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఓకే, మనకి మీకు ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తున్నా, అన్నకైతే ఫోన్ చేయండి. అన్న మూడవ కథ చెప్పనా?
ఇది నాలుగు పళ్ళు ఉంచిన గిరి క్రాస్.
నాలుగు పళ్ళు ఉంది. ఇప్పుడు ఇంత పచ్చితనా లేకపోతే ఈనిందా?
గిరి క్రాస్ ఇది. ఇప్పుడు మబ్బులా ఈనింది. ఈనింది.
ఓకే, ఇప్పుడు ఏంది అన్న? ఇప్పుడు ఫస్ట్ ఇతనా సెకండ్ ఇతనా?
సెకండ్ సెకండ్ ఉంటుంది.
సెకండ్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు చూడొచ్చు, మనకి ఇది డెలివరీ అయిపోయింది. ఇప్పుడు పొద్దున పాలు తీసేసిన అన్న ఎంతవరకు ఇవ్వచ్చు?
ఆ పిన్యం ఆరు ఆరున్నర ఇచ్చింది.
ఆరన్న అది గట్టిగా మెయింటైన్ చేసి ఎంతవరకు ఇవ్వచ్చు?
ఎనిమిది ఏడెనిమిది వరకు ఇస్తుంది.
దీని చూడండి చూడన్నా ఫ్రెండ్స్, మగదున్నంట మనకు ప్రజెంట్ చూడొచ్చు.
మొగది.
మనకైతే మనకి ఇది పొడుగు చూడండి, అండ్ ఇంకా అట్టర్ చూడండి మనకైతే. అండ్ మనకైతే ప్రజెంట్ అయితే మన రైతుల వారికి చెప్పండి అన్న, మన రైతుల వారికి అంటే అది పాలు ఎంతవరకు ఎత్తుకోవచ్చు?
అంటే అదే ఏడెనిమిది వరకు ఇస్తుంది.
ఏడెనిమిది ఆరు ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ ఇంకా అట్టర్ చూడండి, ఇది క్రాస్ అన్న ఇది.
గిరి క్రాస్.
ఓకే, నా నాలుగు పళ్ళతోటి ఉంది.
నాలుగు పళ్ళు ఉంది.
ఓకే, మనకి చూడొచ్చు. ఏంటంటే ఫ్రెండ్స్ మీకు ధర ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ ఇక్కడ పెడతాను, అన్న కథ కథ చేయండి. ఇదిగో చూడొచ్చు, పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. మబ్బులా ఈనిందంట మనకైతే. అండ్ దూడ కూడా ఉంది మనకైతే చూడొచ్చు. దూడ కూడా ఇక్కడే ఉంది, అది కూడా చూపిస్తాను మీకు అయితే. హైట్ కూడా అండి, బ్రీడ్ కూడా అండి. నాలుగో కొత్త చెప్పనా?
ఇది ఈనించిన పొద్దున్నే ఈనింది ఇది.
ఈనిందా?
ఈనింది, పొద్దున్నే ఈనింది.
ఓకే, మనకు వచ్చేసి పాలు తీసేసిన అన్న.
తీసినాం, ఏడెనిమిది లీటర్లు ఇచ్చింది. అది ఎనిమిది తొమ్మిది
ఓకే, ఇప్పుడు ఈనింది కన్నా ఎన్నో అవుతా అన్న ఇది?
మూడు ఐదు ఉంటుంది.
మూడు అవుతా.
తొమ్మిది లీటర్ల వరకు ఇస్తుంది.
ఓకే, తొమ్మిది నుంచి పది మధ్యలో ఇస్తుంది చూడొచ్చు మనకైతే. అండ్ పొద్దుగాల అయితే ఈనిందంట మనకైతే చూడొచ్చు. దూడ వచ్చేసి మగదూడు ఉందంట మనకైతే చూడొచ్చు.
ఆడిది మొగ దూడనండి.
పొడుగు నరాలు చూడండి, అంటే ఇంకా అట్టర్ చూపిస్తారండి. ఇప్పుడు మనకైతే మన మంచిగా మెయింటైన్ చేస్తే తొమ్మిది నుంచి పది వరకు పదకొండు లీటర్ల మధ్యలో అయితే కూడా పెట్టుకోవచ్చు. అండ్ సన్కట్ కూడా బాగుంది చూడండి. అండ్ నాలుగైతే సమానం ఉన్నాయి, సన్కట్ కూడా మంచిగా మంచిగా ఉన్నాయి అనమాట మనకైతే. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను మూడో లక్ష అన్న.
మూడోది ఉంటుంది.
ఓకే, ఇప్పుడు నేను కడలు వేసేసిందా?
వేసింది.
ఓకే, చూడొచ్చు ప్రజెంట్ అయితే. అంటే మీకు ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడుతున్నా, అన్నకైతే కాల్ చేయండి. ఏంటంటే ఇక్కడ ప్రైజ్ వచ్చేసి ఈ వారం అయితే అంటే డెబ్బై వేల నుంచి ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు. ఈ పొడి కూడా అండి, సన్కట్ కూడా మంచిగా ఉంది. ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్న?
HF cross.
HF cross అంటే ఇది. ఓకే, ఇదే ఒక చెప్పనా?
ఇది వినలేసిన చూడుది ఇది.
అండ్ అంటే ఇది డెలివరీకి ఉంది కన్నా?
చూడు ఇది డెలివరీకి ఉంది.
ఓకే, ఇప్పుడు మనకి ఇది డెలివరీ అయితే ఎన్నో అవుతుందా?
ఇది మూడో అయితే ఉంటుంది ఇంతే.
ఇప్పుడు ఇంత మూడు అయితే ఉంటుంది ఫ్రెండ్స్, చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. ఇప్పుడు ఆరు పాలు ఉందన్న, కడలు కలుపుతుంది మనకి చూడొచ్చు.
నా కడాలు కలిపింది.
అండ్ మనకి చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఇది మిల్కింగ్ ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న అందాడ పూటకి?
ఇది పది వరకు ఇస్తుంది.
చూడొచ్చు, పూటకైతే పది వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇంకా లెటర్ చూడండి, ఇక చేస్తే అనమాట. ఇది మొత్తం లూజ్ ఉంది కదా, లూజ్ మొత్తం నిండిపోతాను అనమాట. ఇది నిండిపోతాను అనమాట మనకైతే. ఇక గట్టిగా మెయింటైన్ చేస్తే ఎంత వరకు దిగొచ్చు అన్న దీని చేత?
పది వరకు ఇస్తుంది.
ఎంత?
పది పది
పది వరకు అయితే ఇస్తా అంట మనకైతే చూడొచ్చు. డెలివరీ సమయం ఒక మూడు నాలుగు రోజులు పెట్టుకుందామా?
రెండు మూడు రెండు మూడు రోజులు ఉంటుంది.
రెండు మూడు రోజులు అయితే ఉంటా అంటే చూడొచ్చు. మీకు కూడా ధరలు కావాలంటే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ పెడతాను, అన్నకైతే కాల్ చేయండి. అండ్ చూడొచ్చు, ఇప్పుడు వచ్చే క్లాస్ అంట మనకైతే. ఓకే సరే చూడండి, కనుక చూడండి. ఏంటంటే కొంచెం రెండు మూడు రోజులు అయితే టైం ఉంది డెలివరీకి అయితే. కనుక చూడండి. అరే ఒక చెప్పనా చూడిది ఎన్ని అవుతుంటానా ఇది?
ఇది చూడు తీసిన ఇది మూడో అయితే ఉంటుంది.
ఇప్పుడు ఇంత మూడు అవుతా ఉంటా మనకి చూడొచ్చు ప్రజెంట్ అయితే. అండ్ మనకి ఇది బ్రీడ్ వచ్చేసి క్రాస్ బ్రీడ్ అన్న, హెచ్ఎఫ్ క్రాస్ అని అంట మనకైతే.
చెప్పు క్రాసు
ఇప్పుడు మనకి చూద్దాము ఒకసారి దీన్ని కథ ఏందో. వెనకాల అడ్రస్ చూడండి. ఎంత వరకు ఎక్కుతున్నా మిల్కింగ్
ఇస్తుంది, ఆరు ఎనిమిది వరకు ఇస్తుంది.
పూటకి? కొంచెం ముందుకు వెళ్ళండి. పూటకి వచ్చేసి ఒక ఎనిమిది నుంచి పెట్టుకోవచ్చు అంట మనకైతే. రెండు పూటలు వచ్చేసి పదహారు లీటర్ల మొదలైతే పెట్టుకొని మనకైతే. అండ్ దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తున్నా, అన్నకైతే కాల్ చేయండి.
బంద్ గాయ
ఈ వారం అయితే ప్రైజ్ అయితే మనకైతే డెబ్బై నుంచి అయితే ఉన్నాయి చూడొచ్చు.
గాయ బంద్
చూడండి ఇగో
తిప్పాలి దాన్ని.
అన్న ఏడవ కథ చెప్పనా?
ఇది గిరికి రా గిరాల్సిన ఈరింది ల్యాండ్
గిరావు ల్యాండా క్రాసా? ల్యాండ్ గిర్రె ల్యాండ్ అంటే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే ప్రజెంట్ అయితే. అండ్ మనకైతే ఈ రెండు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్ చూడొచ్చు.
వెనకైంది దీపం
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఇది డెలివరీ అయిపోయిందా?
అయ్యింది.
అయింది. ఇది కూడా అయిందా?
అయ్యింది, ఏడేడు ఇస్తుంది.
ఇప్పుడు ప్రజెంట్ ఎన్ని రోజులు అవుతుందో డెలివరీ అయిపోయి?
ఇది నాలుగు ఐదు రోజులు అవుతుంది.
ఐదు రోజులు అవుతుంది. ప్రజెంట్ మంచి పాలు అయినాయి కానీ ఎంతవరకు ఇస్తుంది?
అయినాయి, ఏడేడు ఇస్తుంది.
ఏడేడు. ఓకే, ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే మంచి పాలు అయితే ఏడేడు వరకు అయితే ఇస్తున్నాడు మనకైతే. అండ్ ఇంకా లెటర్ చూడండి. అండ్ ఇది చూపిస్తా, ఇది కూడా మనకైతే గిరి క్రాస్ అనమాట. ఇది గిరి ల్యాండ్ అనమాట మనకైతే చూడొచ్చు. మరి ప్రజెంట్ అయితే ఇది మనకు మిల్కింగ్ అయితే రైతు వచ్చే వాళ్ళు ఉంటే చెక్ చేసుకొని తీసుకెళ్ళమని మనకైతే చూడొచ్చు. అండ్ ఇది అయితే ఎన్ని పళ్ళతో ఉందన్న? ఇది ఆరు పళ్ళు ఉంది.
ఇది నా ఆరు నా ఆరు పళ్ళు ఉంది.
ఓకే, దీని చూడనా?
చూడ మోదే.
మగ దూడన అంట. ఓకే చూడొచ్చు.